శ్రీ గురుభ్యో నమః. వక్త్రలక్ష్మీపరీవాహచలన్మీనాభలోచనా. అమ్మ ధరించిన కిరీటం నుండి క్రమంగా అలా క్రిందకు చూస్తూ వస్తే ఒక్కొక్కటిగా దర్శనమయ్యే అమ్మ విగ్రహాన్ని వర్ణించడం అన్నమాట ఇదంతా. కనుబొమ్మలు దాటాక అమ్మ కళ్ళు గురించి వర్ణన. అమ్మ ముఖంలో ఉన్న శోభ ఓ ప్రవాహంలా ఉంది. ప్రవాహం అంటే నిత్య నూతనమైనది. సచ్చిత్ ఆనందమే ఆ నిత్య సౌందర్యం. అమ్మ ముఖమంతా కాంతిమయమే. అమ్మ ముఖమంతా సౌందర్య కాంతులతో అమృత ప్రవాహంలాగా ఉంటే ఆ ప్రవాహంలో అమ్మ రెండు కళ్ళు రెండు చేపల్లాగా కదులుతూ ఉన్నాయి. తల్లి చేప తన కళ్ళతోటే పిల్లలకు కడుపు నింపి ఆకలి తీరుస్తుంది. స్తన్యంతో పనిలేదు. అమ్మ కళ్ళను మీనాలతో పోల్చారంటే దాని అర్థం ప్రపంచంలోని సమస్త జీవులను అనుగ్రహిస్తూ సాకడానికి ఆ కరుణామయి చూపులు చాలు అని గ్రహించాలి. సృష్టి సంకల్పరూపంగా ఉన్నప్పుడు కామాక్షి, వ్యక్తమైన తర్వాత ఉన్న సృష్టి రూపం మీనాక్షి. సృష్టి చేయాలనే కోరికతో ఉన్న అమ్మ కామాక్షి, కంటికి కనిపించే సృష్టి రూపంతో ఉన్న అమ్మ మీనాక్షి. కామాక్షి రూపం చూడాలంటే కంచికెళ్ళాలి, మీనాక్షి రూపం చూడాలంటే మధురైకెళ్ళాలి. ఇద్దరినీ కలిపి చూడాలంటే ఇంట్లో ఉన్న మన అమ్మను చూడాలి. మలయధ్వజ పాండ్యనన్న పాండ్యరాజుకు సంతానం కలగలేదు. అమ్మవారి గుడికి వచ్చి నాకు బిడ్డనివ్వమని ఒక హోమం చేశాడు. అందరూ చూస్తుండగానే ఆశ్చర్యంగా చిదగ్నికుండ సంభూత హోమకుండంలోంచి ఆడపిల్ల పైకి వచ్చింది. చిత్రంగా ఆ పిల్లకు 3 స్తనాలున్నాయి. అశరీరవాణి ఇలా పలికింది, ఈ పిల్లను సామాన్య కాంతగా భావించి వరుణ్ణి తీసుకుని వస్తారేమో, భర్త ఎవరో ఆ అమ్మాయే వెతుక్కుంటుంది. వరుడు కంటపడిన నాడు మూడవ స్తనం అదృశ్యమవుతుందని చెప్పింది. ఆ పిల్ల పెరిగి పెద్ద ఎన్నో విలువిద్యలు నేర్చుకుని పురుషుడు అన్నవాడిని విడిచిపెట్టకుండా ఓడించింది. పురుషులకు పురుషుడైన కైలాసపతి అయిన పరమేశ్వరుని ఓడిస్తానని కైలాసానికి వెళ్ళి శివుణ్ణి యుద్ధానికి పిలిచింది. అమ్మకు 3 స్తనాలు, అయ్యకు 3 నేత్రాలు. అదొక విచిత్ర దృశ్యం. శివుడు నవ్వుతూ బయటకు రాగానే మూడవ స్తనం మాయమయ్యింది. ఆయనే తన వరుడు అని కైలాసాన్నుంచి భూమి మీదకి తీసుకొచ్చింది. ఆయనే సుందరేశ్వరుడు. మధురైలో పరిపాలన అంశ అమ్మవారిదే. భక్తులను తన చూపులతో కాపాడటానికి మధురైలో వెలిసి ఉంటానని అక్కడ మీనాక్షిగా వెలిసింది. నరకాంత ఎలా ఉంటుందో అలా రెండు చేతులతో ఉంటుందక్కడ. ద్రవిడ సంస్కృతిలోని ఓ తమాషా అయిన సంప్రదాయం ఉంది. పెళ్లి చూపుల కార్యక్రమంలో మధురైనా చిదంబరమా అని అడుగుతారు.
మధురై అంటే ఆడపెత్తనమని, చిదంబరం అంటే మగపెత్తనమని అర్థం చేసుకోవాలి. ఆడపెత్తనమంటే తక్కువతనంగా భావించకూడదు. పరిపాలనా దక్షత ఉన్న స్త్రీని కలిగిన కుటుంబంగా భావించాలి. మన భారతీయ సంస్కృతిలో ప్రతి కుటుంబంలో ఉన్న అమ్మ కిరీటం లేని మహారాజ్ఞియే.